Hi friends, welcome back to our channel PSR tomato rate. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఈరోజు డేట్ వచ్చేసి 30వ తారీఖు 8వ నెల 2025వ సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్లో 15 కేజీల బాక్సులు ఉంటాయి. తార్ రకం క్వాలిటీ 50 రూపాయల నుంచి 120 రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. 50 rupees to 120 rupees దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు తార్ రకం క్వాలిటీ 15 కేజీ బాక్సు. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. 150 rupees to 250 rupees వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి సెకండ్ రకం క్వాలిటీ. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే 270 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. 270 rupees to 350 rupees వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి అనంతపురం మార్కెట్లో 15 కేజీల బాక్సు. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాటు ప్రకారం ఇంకా చాలా మండీలు అయితే ఏలంపాటు జరుగుతూ ఉంది.